మనతో పాటు ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు కూడా ఉన్నారు. పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు కూడా తరలి రావడం జరుగుతుంది. ఏంటి అసలు ఏం జరిగింది, దీని వెనుక ఎలాంటి కారణాలు ఉన్నాయనే విషయాలు సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి పెద్ద ఎత్తున జనాలు వస్తున్నారు, సపోర్టర్స్ కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు, అసలు ఏమైంది? చాలా వరకు అటు పోలీసులు దీన్ని యాక్సిడెంట్గానే చిత్రీకరిస్తున్నారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
అంటే ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో ఒక లా ప్రొఫెసర్గా నేను పూర్తి స్థాయిలో దీనికి న్యాయ విచారణ రిపోర్ట్ పూర్తిగా వచ్చేదాకా మనం చెప్పలేం. కానీ బట్ మాకొక అక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఎందుకంటే పూర్తిగా అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఆ ఎన్డీఏ ప్రభుత్వము ఇవాళ ఏం చేస్తుందో అందరికీ ఎరికే. ఒక సనాతన ధర్మ సేన అధినేత ఉన్నాడు డిప్యూటీ సీఎంగా. సో కాబట్టి వాళ్ళ వాళ్ళ దగ్గర న్యాయం జరుగుతుంది ఆ పోలీసులతోనే నాకు మాకైతే నమ్మకం లేదు. ఖచ్చితంగా ఇవాళ ఒకవేళ మాకు న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టును తట్టుతాం, తలుపు తట్టైనా సరే, సుప్రీంకోర్టు తలుపు తట్టి అయినా సరే న్యాయాన్ని పొందేదాకా ఊరుకునే లే సవాలే సవాలే లేదండి.
ఖచ్చితంగా న్యాయబద్ధంగానే పోరాడతారు ఈ విషయంలో మాత్రం.
హండ్రెడ్ పర్సెంట్ న్యాయబద్ధంగానే పోరాడతాం, న్యాయబద్ధంగానే పోరాడతాం, చట్టబద్ధంగానే పోరాడతాం. ఎందుకంటే మేము ఏసయ్యను, బైబుల్ను, భారత రాజ్యాంగాన్ని, బైబుల్ భారత రాజ్యాంగాన్ని రెండింటిని కూడా మేము చట్టబద్ధంగానే స్వీకరిస్తున్నాం. ఎందుకంటే అవి చట్టబద్ధమైన గ్రంథాలు అవి. కాబట్టి అవి ఇల్లీగల్ గ్రంథాలు కాదు. కాబట్టి మేము లీగల్గానే ఫైట్ చేస్తాం. ఖచ్చితంగా అక్కడ జరగకపోతే న్యాయం సుప్రీంకోర్టుల వరకు కూడా వెళ్ళైనా సరే న్యాయం చేసుకునే దిశగా ఆలోచన చేస్తాం. ఆ దిశగా ఉద్యమ కార్యాచరణ చేస్తాం. అవసరం అనుకుంటే అన్ని డినామినేషన్లను ఏకం చేస్తాం, ఐక్యం చేస్తాం. ఆల్ డినామినేషన్స్లో ఉన్న క్రైస్తవ సంఘాలన్నింటినీ ఒకటే ప్లాట్ఫామ్ మీద తెస్తాం. ఎందుకంటే praveen pagadala ఇలా కోట్లాది క్రైస్తవుల యొక్క ఆరాధ్యం. అట్లాంటి నాయకుడు, ఒక పాస్టరు, అట్లాంటి నాయకుడు కోల్పోవడం అంటే ఆషామాషి కాదు ఈ సమాజానికి. ఇది కోట్లాది మంది ప్రజల యొక్క శక్తి కోల్పోయినట్లు లెక్క. సో కాబట్టి ఈ శక్తిని ఎవరైతే తీసేశారో వాళ్ళకి శిక్ష పడాలి. వాళ్ళకి శిక్ష పడేదాకా ఊరుకునేది లేదు. ఒకవేళ ఆ ప్రభుత్వం కనుక ఫెయిల్ అయితే ఖచ్చితంగా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాం. ఇందులో వెనుకబోయే సవాలు అవసరమైతే ఐక్యరాజ్య సమితిని కూడా ఆశ్రయించడానికి వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎట్లా చూస్తారు? చాలా వరకు అటు కూటమి ప్రభుత్వం హత్యగానే చిత్రీకరిస్తుంది, యాక్సిడెంట్ అని చిత్రీకరిస్తుంది, హత్య అని ఇటు చాలా మంది క్రిస్టియన్ పెద్దలు చెప్పడం జరుగుతుంది. అది ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఇప్పుడు ఏదన్నా హత్య జరిగి ఉంటే, ఇప్పటి వరకు యాక్సిడెంట్ జరిగి ఉంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుండే. ఇలా ఏం ఎఫ్ఐఆర్ పెట్టినో తెలియదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇప్పటికి కూడా బయటికి రాలే. ఇలా ఎట్లా జరిగిందో కూడా ఒక మిస్టరీగా ఉన్నది. ఇలా ఏదో మిస్టరీ లేకుండా ఇంతమంది ప్రజలు ఇక్కడికి వచ్చి ఉండడు. మామూలుగా ఎంతోమంది చనిపోతారు, ఎంతోమంది గుండెల్లో ఉంటారు. కానీ ఇలా ఏదో జరిగిందనేది వెన్ లక్షల మంది క్రైస్తవుల గుండెల్లో ఆ మదిలో ఉన్నది. ఆ బాధతోనే ఇవాళ ఆయన చూస్తానికి ఇక్కడికి వచ్చిండ్రు.
ఇప్పుడు అంటే ముందు నుంచి ప్రవీణ్ గారు కొన్ని స్టేట్మెంట్స్ వల్ల ఇతర మతస్థులకు నచ్చకపోవడం, దాన్ని కాస్త గుచ్చుకున్నట్టు చెప్పడం వల్లనే ఇట్లాంటి సంఘటన జరిగిందని కొందరు ఆరోపిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పిండు. బైబిల్ని దాటిపోలే ఆయన. బైబిల్లో ఏదైతే ఉందో బైబిల్ని వ్యతిరేకించే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది తప్ప బైబిల్ ప్రేమించే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఆయన బైబిల్లో ఉన్న వాక్యాలనే ప్రజలకు తీసుకుపోయిండు. అది వేరేటోళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ వాక్యాల ద్వారా ఈ ఆలోచన విధానం వాళ్ళు చేసేది ఒక వాక్యం, వాళ్ళు ఎంతసేపు బైబిల్ మీద క్రైస్తవత్వం మీద బురద జల్లుతుంటే ఆయన తట్టుకోలేక ఆయన క్రైస్తవత్వంలో ఉండి అందరి క్రైస్తవుల తరపున కొట్లాడిండు. కాబట్టి ఇవాళ ఆయన కోసం ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా రావాలి, ప్రతి ఒక్కరు ఆయనను చూసిపోవాలి. ఇట్లాంటి praveen pagadala గారు ఇంకా ఎంతోమంది తయారు కావాలి. praveen pagadala ఆయన ఆశయాలను చంపేస్తే అది ఇయ్యాడుతో ముందుపోదు, అది ఇంకా పెరిగిపోతూనే ఉంటుంది. ఈ చైతన్యం ఇంకా పైకి రావాలి, ఇంకా ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. ఆయన కొట్లాడుతూనే ఉంటారు. ఆయన కుటుంబ సభ్యులకు మేము అందరం కూడా అండగా ఉంటాం.
రైట్, ఇప్పుడు ఇక్కడ కూడా కొందరు ఆ ఫేస్బుక్లలో ట్విట్టర్లో కొన్ని పోస్టులు పెట్టడం జరుగుతుంది ప్రవీణ్ గారికి కూడా ఆపోజిట్గా. వాళ్ళ గురించి ఏం చెప్తారు? అంటే చనిపోయిన వ్యక్తి గురించి ఆ విధంగా పెట్టడం కరెక్ట్ అంటారా?
నేనే నేనేమంటున్నా అంటే ఒక మనిషికి ఒక మనిషి గౌరవం ఇవ్వాలి, అది ఏ ధర్మం కానీ ఏ మతం కానీ. చనిపోయినప్పుడు వాళ్ళ గురించి అంత దుర్మార్గంగా పోస్టులు పెడతా ఉన్నారు. ఏం మాట్లాడుతున్నాడు వాడు? ఏం మాట్లాడుతున్నాడు? వాడు చనిపోయిన రోడ్డు మీద మందు తాగి చచ్చిపోయిన అంటట. అది ఏమన్నా కనీసం ఇంగిత జ్ఞానం ఉన్న అన్నం తింటుండా ఏమన్నా తింటుండా? చనిపోయిన వ్యక్తి మీద ఇట్లాంటి పోస్టులు పెట్ట దుర్మార్గం క్రైస్తవులు అందరూ కూడా చూస్తారు. వానికి కూడా రేపు ఇదే ఆ పరిస్థితి పడ్డప్పుడు ఏం చేస్తాం? మేము కూడా అదే పెడతాం. ఏం మాట్లాడుతున్నది అది అవసరమా? అట్లాంటి ఇట్లాంటి టైంలో రెచ్చగొట్టే మాకు అవసరమా? అట్లాంటి ఎవరు కూడా అనొద్దు, ఏ మతాన్ని కూడా అనొద్దు, ఏ వ్యక్తిని కూడా అనొద్దు.
ఇప్పుడు ప్రవీణ్ గారి హత్య కేవలం రెండు మతాల మధ్య చిచ్చు పెట్టే అవకాశం కోసం తిన హత్య జరిగిందంటారా?
మేము ఎప్పుడు కూడా చిచ్చు పెట్టేదానికి అవసరం లేదు. మేము ఎంతవరకు మమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా మేము ప్రేమతో ముందుకు పోతాం తప్ప, మా మీద ఎంతమంది దెబ్బలు తిన్నా, ఎంతమంది మమ్మల్ని అనగదొక్కినా కూడా దేవుణ్ణి నమ్ముకొని బైబిల్ నమ్ముకొని ముందుకు పోయింది తప్ప ఎప్పుడు కూడా మేము అవతల వ్యక్తులను ఇబ్బంది పెట్టలే. వాళ్ళు కావాలని ఇబ్బంది పెట్టి ఈ ఇష్యూల ఏదో రాజకీయం చేయాలని కుట్ర చేస్తున్నారు తప్ప, నిన్న మూడు రోజులు అవుతుంది, ఇలా ఎవడు ఎట్లా జరిగిందో కూడా మిస్టరీగానే ఉన్నది. మూడు రోజులు అవుతుంది. ఇలా అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? అక్కడ ఉన్నటువంటి హోంమంత్రి ఆమె దళితులే, అక్కడ నుండి డిప్యూటీ సీఎం ఆయన ఏంటంటే అన్ని అన్ని మతాలు ఆయనే నాయ అంటాడు, వాళ్ళ భార్య క్రిస్టియన్ అంటాడు, పొద్దున్న లేస్తే ఆయన సనాతన ధర్మం అంటాడు, అన్ని మొత్తం మతాలన్నీ ఆయన ఇంట్లోనే ఉంటాయి.
యాక్సిడెంట్ అని చెప్తున్నారు కదా వాళ్ళు.
కానీ ఇలా ఒక్కరోజు ఆడికొచ్చి ఏమైందని చూసిపోలేదు. ఇవాళ ఇక్కడ మాకైతే అక్కడున్నట్టు ప్రభుత్వం బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంతో కూటమి ప్రభుత్వం నమ్మకం లేదు. మీరు లేదంటే అక్కడ ఏదైనా ఇబ్బంది జరిగితే మేము ఖచ్చితంగా సుప్రీంకోర్టులను ఆశ్రయిస్తాం, వేరే సంస్థలు ఉన్నాయి హ్యూమన్ రైట్స్ని ఆశ్రయిస్తాం, వేరే సంస్థలన్నీ కూడా దర్యాప్తు సంస్థలకు ఇవ్వాలి. వాళ్ళు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఇబ్బంది పెట్టి వాళ్ళకు అనుకూలంగా మార్చే విధంగా ప్రయత్నిస్తున్నారని మా అందరి మనసులో ఉన్నటువంటి ఆలోచన.
పగడాల గారి యొక్క మృతి చాలా దారుణమైనది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులకు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకు తీరని లోటు. మరి సర్వ సమాజము దీని మీద సందేహాలు వ్యక్తం చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపున న్యాయం చేయాలి. క్రైస్తవ సమాజం అంతా ఎదురు చూస్తూ ఉన్నది. మరి ప్రభుత్వాలు స్పందించి క్రైస్తవులకు అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. భరోసా కూడా ఇవ్వాలి. ఈ రోజుల్లో చాలామంది భయం భయంతో ఉన్నారు. ఏం జరుగుతుందో, ఎక్కడ దాడులు జరుగుతున్నాయని చర్చిలు నడిపించడానికి కూడా భయపడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ముందుకు వచ్చి మాట్లాడాలి. క్రైస్తవులు మేము భారతీయులమే, భారత దేశం పట్ల మాకు గౌరవం ఉన్నది. కాబట్టి మమ్మల్ని కూడా మీరు గుండెల్లో పెట్టి చూసుకుంటామని భరోసా ఇవ్వాలి. క్రైస్తవులందరికీ ధైర్యం చెప్పాలని ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది చెప్తుంది ఏంటంటే కూటమి ప్రభుత్వం పైన మాకు ఎటువంటి నమ్మకం లేదు, ప్రవీణ్ గారి ఇది యాక్సిడెంట్ కాదు కేవలం హత్య అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆరోపించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో ఉన్న అటు హోమ్ మినిస్టర్ గారు కావచ్చు, లేకపోతే పోలీసులు దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, దర్యాప్తు చేపట్టాలి. ఒకవేళ ఇన్ కేస్ ఏపీలో ప్రభుత్వం ఫెయిల్ అయితే ఇట్లా విచారణ చేపట్టకపోతే మేము ఖచ్చితంగా సుప్రీంకోర్టు తలుపులు తట్టే అవకాశం కూడా ఉంటే న్యాయబద్ధంగా పోరాడతాం. ఈ హత్య వెనుకున్న మిస్టరీ తెలిసే వరకు మేము దీన్ని విడిచిపెట్టేది అని చెప్పేసి గాలి వినోద్ కుమార్ లాంటి వాళ్ళు కూడా అటు ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి వినియోగించడం జరుగుతుంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.